Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ముందుగా గుజరాత్ చూసుకుందాం. గుజరాత్లో వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. Five hundred rupees to thousand rupees దాకా పడుతుంది టాప్ ధర ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇటు సూరత్ మండీ కానివ్వండి, అటు అహ్మదాబాద్ మండీ కానివ్వండి, అక్కడ వడోదర, ఈ మూడు మార్కెట్లు అయితే టాప్ ధరలు వెళ్తున్నాయి. ఎక్కువగా అయితే ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల వెయ్యి రూపాయల వరకు అయితే పలుకుతుంది. ఇక్కడికైతే మన సైడ్ నుంచే కాయలు వెళ్తున్నాయి గుజరాత్కి అయితే. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. Two hundred rupees to seven hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది ఛత్తీస్గఢ్ దమ్దా మండీలో. ఇంకా ఇక్కడ కూడా ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Five hundred rupees to eleven hundred rupees దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్ మార్కెట్లో. ఉత్తరప్రదేశ్ వారణాసి, బరబంకి, పహాడియా ఈ మూడు మండీల్లో అయితే రేట్ అయితే ఇలా పలుకుతుంది. ఇంకా ఢిల్లీ ఆజాద్పూర్ మండి విషయానికి వస్తే ఏడు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Seven hundred rupees to eleven hundred rupees దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉన్న లాట్ ఉంటే పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. ఇంకా తర్వాత జైపూర్ అంటే రాజస్థాను, రాజస్థాన్ జైపూర్ మండీలో అయితే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. Five hundred rupees to thousand rupees దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధర జైపూర్ మండీలో. అలాగే జైపూర్లోనే ఆల్వార్ మండి అంటే రాజస్థాన్లోనే ఆల్వారి మండీలో వచ్చేసి పద్నాలుగు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల దాకా అయితే నడుస్తుంది ఇరవై ఐదు కేజీల box. Fourteen hundred rupees to sixteen hundred rupees దాకా అయితే నడుస్తుంది. ఇక్కడ జైపూర్ మండీకి వచ్చేసి మొత్తం ఈరోజు ట్వంటీ వెహికల్స్ అయితే వచ్చాయి. మన బెంగళూరు నుంచి పదిహేడు వెహికల్స్, మహారాష్ట్ర నుంచి మూడు వెహికల్స్ అయితే వచ్చాయి జైపూర్కి అయితే. ఇంకా తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో వచ్చేసి మన సైడ్ నుంచి వెళ్తున్నాయి కాయలు వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే పడుతున్నాయి. Thousand rupees to ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ దా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్స్. ఇక్కడ ఏమంటే ఫుల్ రెడ్ కలర్ అండి, ఫుల్ పండిపోయిన ఉంటాయి కదా, అవి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది జార్ఖండ్లో. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్లో మూడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. Three hundred rupees to thousand rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది హిమాచల్ ప్రదేశ్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. తర్వాత మధ్యప్రదేశ్ విషయానికి వస్తే మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Four hundred rupees to thousand rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు ఇండోర్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత హర్యానా చూసుకుంటే హర్యానా ఐదు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Five hundred rupees to twelve hundred rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు హర్యానా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా మహారాష్ట్ర మార్కెట్ చూసుకుంటే మహారాష్ట్ర వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు అయితే పడుతుంది. Four hundred rupees to twelve hundred rupees దాకా అయితే పడుతుంది మహారాష్ట్రలో. మహారాష్ట్రలో ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుందండి. నాసిక్లో అయితే తొమ్మిది వందల రూపాయలు నడుస్తుంది. పింపులుగాంలో వచ్చేసి వెయ్యి పదకొండు వందల రూపాయలు నడుస్తుంది. నాగపూర్లో వెయ్యి రూపాయలు నడుస్తుంది. ముంబైలో వెయ్యి రూపాయలు నడుస్తుంది. జాల్నా మార్కెట్లో పన్నెండు వందల రూపాయలు నడుస్తుంది. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర. ఇక్కడ మహారాష్ట్రలో వచ్చేసి ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ చూసుకుంటే వెస్ట్ బెంగాల్ వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Thousand rupees to fourteen hundred rupees దాకా పడుతుంది వెస్ట్ బెంగాల్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత తెలంగాణ చూసుకుంటే తెలంగాణలో వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Two hundred rupees to nine hundred rupees దాకా కొనసాగుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు హైదరాబాదు గుడిమల్కాపూరు తర్వాత బోయినపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడు కోయంబేడు మార్కెట్లో వచ్చేసి పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, ముప్పై కేజీల బాక్సు మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే పడుతుంది తమిళనాడులో వచ్చేసి. ఇది ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. ఇంకా వర్షం విషయానికి వస్తే వర్షం వచ్చేసి రాజస్థాన్లో నిన్న వచ్చేసి జైపూర్లో నిన్న నైట్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే వర్షం పడుతూనే ఉంది. ఫుల్ నైట్ పడుతూనే ఉంది. ఇక్కడికి వచ్చిన ఇరవై వెహికల్స్లో సేల్ అవ్వట్లేదు, అలాగే పెండింగ్లో ఉన్నాయి వెహికల్స్ అనేది. ఈ వర్షం కారణంగా బయట వ్యాపారస్తులు కానీ ఈ రీటైలర్లు అమ్మేవాళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే రావట్లేదు వర్షానికి, నైట్ మొత్తం పడుతూనే ఉంది జైపూర్ మార్కెట్లో.
తర్వాత గుజరాత్లో వచ్చేసి గుజరాత్లో కూడా భారీ వర్షం అయితే పడుతుంది. ఇంకా ఛత్తీస్గఢ్లో అయితే లైట్గా అక్కడక్కడ అయితే పడుతుంది ఛత్తీస్గఢ్లో. జార్ఖండ్లో కూడా లైట్గా అక్కడక్కడ పడుతుంది. హిమాచల్ ప్రదేశ్లో అయితే రోజు రెండు మూడు గంటలు అలా పడుతుంది. భారీ స్థాయిలో పట్టలేదు కానీ రెండు మూడు గంటలు అలా పడుతుంది జైపూర్ హిమాచల్ ప్రదేశ్లో. ఇంకా తర్వాత మహారాష్ట్ర తెలుసుకున్నాం. మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో వచ్చేసి ఈ Pune area, Mumbai area, Nagpur area అన్ని మార్కెట్లో అయితే వర్షం అయితే పడుతుంది. ప్రజెంట్ ఉన్న పడుతున్న వర్షాలకైతే ఎక్కడా అయితే డ్యామేజెస్ అయితే అవ్వలేదు ఇప్పటి వరకు అయితే. చూడాలి మరి రానున్న రోజులు ఏమైనా ఈ పడ్డ ఎఫెక్ట్, వర్షాలు పడ్డ ఎఫెక్ట్ వల్ల ఏమైనా డ్యామేజ్ అయిద్దని చూడాలి. ప్రస్తుతానికి గుడ్ న్యూస్ ఏమంటే మహారాష్ట్ర నుంచి వెళ్ళే కాయలు క్వాలిటీ తక్కువగా ఉంటున్నాయి. వాళ్ళు అందుకే మన సైడ్ కాయలే కావాలని ఈరోజు అంగల్లో మొన్నటిదాకా అయితే ఢిల్లీకి లోడింగ్ లేదు. ఈరోజు అంగల్లో మార్కెట్లో ఢిల్లీకి లోడింగ్ చేశారు. అదే టీవీఎస్ మండీ నుంచి తొమ్మిది వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయలు, పదకొండు వందల యాభై రూపాయలు క్వాలిటీ ఉన్నాయి కదా, అవన్నీ వచ్చేసి ఢిల్లీకి ఈరోజు అయితే ఎగుమ దిగుమతి ఎగుమతి స్టార్ట్ చేశారు. చూడాలి మరి ఢిల్లీకి వెళ్తున్నాయి కాబట్టి అక్కడ ఏమైనా కొంచెం బెనిఫిట్ ఏమైనా ఉంటే బయర్స్కి కొంచెం ఢిల్లీకి లోడింగ్ పెంచుతారు. అలాగే ఈ రెండు మూడు రోజుల్లో వర్షాలు కూడా కొంచెం కంట్రోల్లోకి వస్తే రేట్లు కొంచెం చేంజ్ అవ్వచ్చు. భారీ స్థాయిలో ఉండకపోవచ్చు కానీ ధరలు మనకి ఇప్పుడున్న రేట్ల మీద కొంచెం చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా పది పదహైదు రోజుల వరకు అయితే కొంచెం రేట్లు చేంజ్ అవ్వచ్చు. అంటే చేంజ్ అవ్వచ్చు అంటే ఇప్పుడున్న రేట్లలో కొంచెం చేంజ్ అయ్యి పది పదిహేను రోజులు మెయింటైన్ అవ్వచ్చు. పదిహేను రోజుల తర్వాత రేట్లు అయితే కొంచెం చేంజ్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.